అధికారంలో ఉన్నారు. ఈ కొప్పుల ఈశ్వర్ ఉన్నాడు, కేసీఆర్ ఉన్నాడు, భారతీయ జనతా పార్టీ ప్రతినిధిగా అరవింద్ ఉన్నాడు. ఇక బండి సంజయ్, గుండు సంజయ్ ఆయన ఏదో మాట్లాడతాడు. ఎన్నడైనా రైతుల గురించి మాట్లాడిండా? ఏ ఒక్కరోజైనా మాట్లాడిందా వాళ్ళు? ఇలా మేము వీడియోలో చూసిన అరవింద్ అంటారు వడ్ల కొనుగోలు సెంటర్ల గురించి మాట్లాడారు. రా, జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి 18 మండలాలు ఉన్నాయి. ఏ వడ్ల కొనుగోలు సెంటర్ కాడికి వస్తావు రా అరవింద్? నువ్వు వస్తావా? నీ గుండు సంజయ్ వస్తాడా? లేకపోతే బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ మీ ఈశ్వర్ వస్తాడా? మీ యొక్క క్యాండిడేట్ నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి వస్తాడా? ఎవడు వస్తారు రమ్మని చెప్పండి. వడ్ల కొనుగోలు సెంటర్ కాడ ఏ ఒక్క రైతుకి ఇబ్బంది జరగకుండా 100కి 100% రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశానుసారం తూకం చేసి నేరుగా వాళ్ళ అకౌంట్లో పైసలు జమ అయ్యేటట్టు ఏ ఒక్క మిల్లర్ దగ్గర కూడా ఏ రైతు మాట్లాడకుండా చర్యలు తీసుకొని పకడ్బందీగా ఇలా వడ్ల కొనుగోలు సెంటర్ నిర్వర్తిస్తుంది. యథార్థం కాదా ఇది? రేపు గ్రామాల్లో ఉన్న ప్రజలందరూ కూడా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ తల్లి ప్రధానమంత్రి పదవిని వచ్చినా కూడా అవసరం లేదని పక్కకు పెట్టిన సోనియమ్మ తల్లి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేస్తా అంటే కూడా నాకు వద్దని మన్మోహన్ సింగ్ గారు చేసినట్టు రాహుల్ గాంధీ గారు ఒక మానవతావాది, ఒక విలువల గల కుటుంబంకి వెళ్ళి నాయనమ్మను కోల్పోయిండు, తండ్రిని కోల్పోయిండు, ఇలా దేశానికి సేవ చేసినటువంటి వచ్చి రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో పట రేపు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ రేపు నిజామాబాద్ పార్లమెంట్ పెద్ద ఎత్తున ప్రజలు గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ ఈరోజు అన్ని వర్గాల ప్రజలు కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఏదైతే అనుబంధ సంఘాలకు సంబంధించినటువంటి యువజన కాంగ్రెస్ కానీ, ఎన్ఎస్ఐ కానీ, మహిళా కాంగ్రెస్ కానీ, ఐఎన్టీయూసీ కానీ, ఎస్సీసెల్ కానీ, బీసీసీఎల్ కానీ, అదేవిధంగా అన్ని కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల నాయకులు, వాళ్ళ కార్యవర్గము, వాళ్ళ కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున కూడా రావాలని చెప్పి పిలుపునిస్తున్నా. ఈ గుండ్లతో ఏం కాదు, ఈ బీఆర్ఎస్ బీజేపీతో ఏం కాదు, ప్రజలు మన వైపు ఉన్నారు, ప్రజల దగ్గర మనం పోదాం, ప్రజలకు దండం పెడదాం, ప్రజలకు బతిలాడదాం, కడుపులో తలకాయ పెడదాం. పెద్దలు జీవన్ రెడ్డి గారు గెలిపించుకున్నందుకు ఇంతవరకు నిద్రపోకుండా కష్టపడి పనిచేద్దాం, భవిష్యత్తు ప్రజల పక్షాన నిరంతరం ఉందాం అనే విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ రేపు పెద్ద ఎత్తున ఉదయం 7 గంటలకు ఇందిరా భవన్ నుంచి బయలుదేరి పోదాం. ఏఆర్ గార్డెన్ కాడ అందరం ఆగి అక్కడ మన ఈ ప్రాంతానికి సంబంధించిన అన్ని వర్గాల ప్రజలు కూడా పెద్ద ఎత్తున వస్తున్నారు. సంఘీభావంగా పెద్ద ఎత్తున ఈ ప్రాంతం నుంచి నిజామాబాద్ పార్లమెంట్ ఏదైతే అక్కడ పెద్దలు జీవన్ రెడ్డి గారు ఏదైతే ఏ స్థలాన్ని అయితే మనకి అక్కడ కేటాయించిన అక్కడ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున అక్కడికి వెళ్ళి పెద్ద రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పెద్ద ఎత్తున ర్యాలీ పక్షాన వెళ్ళి విజయవంతం చేద్దామని మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.